రావు, గ్రామం బండపాలెం, మండలం కేతేపల్లి, జిల్లా నల్గొండ. నేను గత సిరిమర్తి లింగయ్య ఉన్నప్పుడు కూడా గ్రామశాఖ చేసిన, ఫస్ట్ congress ఉన్నప్పుడు. ఇక అదే విధిగా మళ్ళీ బీఆర్ఎస్ అని పోయినాము. బీఆర్ఎస్ ఆయన ఒంటేది పోకడని ఒకటే పోకడ ముందు చూపే కానీ మళ్ళీ వెనక జనం పేద బిక్కి అనేది లేవుడు. జెండా పడితే ఆయనకే పద్ధతులు, పదవులు, పైసలు ఆయనకే పదవులు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు congress పార్టీలో ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఇళ్ళనే ఉంటున్నాం.
అయితే మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
డబుల్ బెడ్రూమ్ లేవు.
ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఉండే గతంలో?
ఇందిరమ్మ రాఘవరెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇండ్లే. నరసింహయ్య గారు గెలిచిన ఆ 10 ఏళ్ళు కూడా ఏం రాలే ఇండ్లు.
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ప్లాట్లు కూడా కొనిచ్చింది సార్. 8 ఎకరాల భూమి
దళితులకు 3 ఎకరాల భూమి వచ్చిందా మీ ఊర్లో?
చంద్రబాబు గారు ఉన్నప్పుడు, చంద్రబాబు గారు హయాంలో ఇక్కడ ఒక ప్లాట్ బీసీలకు అని ప్లాట్లు, ఎస్సీలకు అని ప్లాట్లు, ఓసీ బీసీ ఎక్కడ ఇచ్చిండు. 70 ప్లాట్లు అక్కడ ఒక 70 ప్లాట్లు ఇచ్చిండు. దాంట్లో ఇంతవరకు ఎవరు ఏం ఇల్లు కట్టలేదు.
మిషన్ భగీరథ వస్తున్నాయి మీ ఊర్లో?
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తే కడదామని, కాలనీ కాలనీ కడదామని అనుకుంటుర్రు. ఊరికి తాలూకాకు 3500, 3500 ఇచ్చిండు మన శాసనసభలో చెప్తుంటే విన్నాం. మండలానికి ఎన్ని వస్తాయో ఎన్ని ఇస్తాడో వీరేశం గారు. ఏ ఊరికి ఎన్ని అని ఊరిని బట్టి జనాభాని బట్టి ఇస్తాడు. సాగర్ నీళ్ళు అనేవి తాగునీరు పైపులు వేసిర్రు, ఉన్న సీసీ రోడ్లన్నీ బలగొట్టిండ్రు. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అన్నట్టు రోడ్లన్నీ బలగొట్టిర్రు, నీళ్ళు రావట్లేవు. ఇంటింటికి బిందె పట్టుకోకుండా అని మాటలు అయితే చెప్పిన మాటల గారితో అయిపోయింది. నీళ్ళు రావట్లేవు. మాకు వేరే ట్యాంక్ కట్టాలని చెప్పినా కానీ ఇంకా సర్పంచ్ ఏం పట్టించుకోలే. నీళ్ళు అవి అవి వస్తున్నాయి, అవి ఎప్పుడు వస్తున్నాయో, మన మోటార్ల నీళ్ళు ఎప్పుడు వస్తున్నాయో అన్నీ కలుస్తున్నాయి. తాగునీరు అని రావట్లే. రోడ్లు అయితే బాగానే ఉన్నాయి. మూసి నీళ్ళు కావాలి మాకు. సాగునీరు మూసి నుంచి లిఫ్ట్ చేస్తా అని వీరేశం గారు ఇటువరకు అన్నాడు. ఇప్పుడు ఆయన దృష్టి కూడా తీసుకుపోతున్నాం. మా మండలంలో, కేతేపల్లి మండలంలో కొర్లపాడు, మీనపాముల, బండపాలెం ఈ 4 ఊర్లే గొడ్డుపోయినాయి. కరువు మండలం కావట్లేదు మాది. ఇప్పుడు నేను నీళ్ళు తీసుకొస్తా అని మాట కూడా ఇచ్చిండు ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు. పైన గవర్నమెంట్ ఉంది, కింద ఎమ్మెల్యే ఉన్నాడు. నీళ్ళు తెస్తాయని 100కి 100 రూపాయలు ఆశిస్తున్నాం మేము.